హలో వ్యూవర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. ఈరోజు వీడియో చాలా అసలు పోస్ట్ చేయకూడదు అనుకున్నాను ఇది, కానీ మళ్ళీ అనిపించింది తెలియాలి అందరికీ. ముఖ్యంగా మా ఏరియాలో ఉన్న పిల్లలు చాలా అల్లరి పిల్లలు. Rockey ని కొట్టడం వల్ల వాడికి చాలా సీరియస్ అయింది, చనిపోతుందేమో అన్నంత అయిందనమాట. కానీ ఎవరిని బాధ పెట్టకూడదు అని పోస్ట్ చేయలేదు. ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే ఇప్పుడు బాగా అయిపోయాడు, అందుకే బాగా అయిపోయేంత వరకు చేయకూడదు అనేసి అలాగే సేవ్ చేశాను. ఇప్పుడు కంప్లీట్గా బాగా అయిపోయాడు అనమాట. చాలా సీరియస్ అయిపోయింది. హాస్పిటల్స్కి తిరిగి రోజు డ్రెస్సింగ్ చేసి ఎంత కష్టం అయిపోయిందంటే అసలు చనిపోతుందేమో ఇంకా అన్నంత అయిపోయింది. సర్జరీస్ టూ టైమ్స్ సర్జరీస్ చేశాము, రోజు డ్రెస్సింగ్ అంతా. చూడండి ఎలా ఉందో, ఇలా పడిపోయింది. అసలు ఏమైంది అంటే పిల్లలు, మాది ఫెన్సింగ్ ఉంది గార్డెన్కి, పిల్లలు దాన్ని రాళ్లతో ఏమో కొట్టారు. పిల్లలు అది అటు ఇటు పరిగెత్తే కొద్దీ దాన్ని హేళన చేయడము, ఎగతాళి చేయడము, రెచ్చగొట్టడం, ఆడడం అలా చేస్తూ రాళ్లతో కొట్టారు. అది హెయిర్ ఎక్కువ ఉండడం వల్ల మాకు కనిపించలేదు, కరెక్ట్గా తోకకు కొంచెం పైన అసలు కనిపించలేదు. అది ఎప్పుడు కుంటలేదు, ఏం బాగుండింది. ఒక్కసారిగా కొంచెం హెయిర్ దగ్గర ఈగలు వాలుతూ ఉన్నాయి. అప్పుడు మా మామ గమనించి, మా పెద్ద మామ చూసి చెప్పాడు, ఏమో ఈగలు వాలుతున్నాయమ్మా కాస్త గమనించండి అనేసి. దానికి చిరాకు, ఈగలు డిస్టర్బెన్స్ లాగా ఫీల్ అవుతుంది. సో ఈగల్ని విసురుకుంటూ పరిగెడుతుంది అనేసి జస్ట్ లైట్గా అప్పుడు గమనించాము. అప్పటికే లోపలికి సెప్టిక్ అయిపోయేసి చాలా పెద్ద హోల్ అయిపోయేసి లోపలికి విత్ ఇన్ వన్ డే అది చాలా పోయిన క్రిస్మస్కి జరిగింది విషయం. క్రిస్మస్ రోజు ఇంకా హాస్పిటల్స్ లేవు. సో నెక్స్ట్ డేకి తీసుకెళ్ళేసరికి దానికి సివియర్ అయిపోయింది సిచ్యువేషన్. అసలు తగలనివ్వట్లేదు మంది. అక్కడికి క్రిస్మస్ రోజు మొత్తం వేప నూనె ఇట్లా పోసామన్నమాట. లోపలికి డీప్గా కనిపించలేదు, హెయిర్ పైన ఈగలు ఉన్నాయి కాబట్టి ఏదో చిన్న దెబ్బ ఉంటుందని ఇది బెటడిన్ ఒకరోజు వేప నూనె అట్లా పోసాము, కానీ తగ్గలేదు. క్రిస్మస్ అయిన ఈవినింగే వెళ్ళిపోయాను నేను. అంటే ఈవినింగ్ చూసుకునేసి డాక్టర్ని అక్కడికి అడిగి అది డల్ అవుతోంది సార్ ఏం చేయాలి, డీప్ ఉన్నట్టుంది అంటే ఫోన్లో చెప్పారు, ఒక స్ప్రే చెప్పారనమాట. యాంటీ బా అది పురుగులు పోయేకి, అదంటే ఇన్ఫెక్షన్ తగ్గేకి స్ప్రే ఉంటుందంట, అది చెప్పారు. ఈవినింగ్ అది స్ప్రే చేసాము, మార్నింగ్ తీసుకురండి మా అని చెప్పారు. క్రిస్మస్ అయిన నెక్స్ట్ డే ఇంకా హాస్పిటల్ ఓపెన్ చేస్తూనే తీసుకెళ్ళిపోయాము. అసలు తగలనివ్వట్లేదు, భయపడుతున్నారు, ఖర్చేకి వస్తుంది, దానికి నొప్పి వస్తుంది అనమాట. ఇంకా మత్తేసి చాలా టైం పట్టింది, టూ అవర్స్ పట్టింది, మత్తు ఇంజెక్షన్ దొరకలేదు. ఇప్పుడు ఇక్కడ చేస్తున్నాడే ఆ అబ్బాయి, యాక్చువల్గా డాక్టర్ కాదు, రాధాకృష్ణ అనేసి డాగ్ డాగ్ లవర్ అనమాట.
ఆ అబ్బాయి సోషల్ సర్వీస్ లాగా ఫ్రీ సర్వీస్ చేస్తాడు. అంటే ఎక్కడ డాగ్కి బాగలేదు అని ఫోన్ చేసినా టైం ఉంటే పరిగెత్తుకుంటూ వస్తాడు. ఆ అబ్బాయి ఇంజనీరింగ్ చేశాడు, తర్వాత పెయింట్ షాప్ కూడా పెట్టుకున్నాడు. అయినా కూడా నేను చెప్తూనే వచ్చి దానికి చూసి, అసలు వాళ్ళు భయపడి దానికి తగలట్లేదనేసి మత్తు తొందరగా ఇంకా వదిలిపోయేలాగుందని టకటక తనే తీసుకొని హెయిర్ అంతా కట్ చేసి ఫస్ట్ డ్రెస్సింగ్ చేసి క్లీన్ చేసి, అసలు గ్లౌజులు కూడా లేవు అప్పటికి హాస్పిటల్లో అబ్బాయి దగ్గర. అయినా కూడా అసలు చాలా thanks చెప్పాను నేను అబ్బాయికి. నిజంగా ఎంత చెప్పినా తక్కువే. చాలా సపోర్ట్ చేశాడు. డాక్టర్స్ చూశారు, ఇంకా చేసి పంపించారు. మూడు పూట్ల ఇలా బెటడిన్ సొల్యూషను, ఇంకా ఆయింట్మెంట్, స్ప్రే, ఆయింట్మెంట్ బదులు స్ప్రే ఇచ్చారు వేయించుకోదనేసి, ట్యాబ్లెట్స్, ఇంకా అంతా మెడికేటెడ్ ఇది పెట్టారనమాట. అలా మూడు పూట్ల దానికి క్లీన్ చేసి మందులు వేయడానికి చాలా కష్టం అయింది. చూడండి, ఫస్ట్ ఇలా కట్టేయాలి. అది బెటడిన్ సొల్యూషన్, అది టించర్ టైప్ కాబట్టి అది పడుతూనే దానికి నొప్పి వస్తుంది బాగా. ఫస్ట్ హెచ్ టూ ఓ టూతో క్లీన్ చేయాలి. అప్పుడు కూడా చిమ్ చిమ్మ అనిపిస్తుంది, అరుస్తుంది, వద్దంటుంది, ఆపుతుంది. నిజంగా చాలా బాధేసింది నాకైతే, ఏడుపు వచ్చేసింది.
ఏంది నాన్న? కొంచెమే ఒక్కసారి.
పిల్లలు ఎందుకు అట్లా తయారవుతారు?
గుడ్ బాయ్ కదా రాకీ, గుడ్ బాయ్, బంగారు తండ్రి అమ్మ, చిట్టి తండ్రమ్మ, గుడ్ బాయ్.
పెద్దలు సరిగ్గా చెప్పట్లేదు పిల్లలకి. మేము చాలాసార్లు వీధిలోకి వెళ్ళి, ఒక్క వీధి పిల్లలే మా ఇంటి పక్కన ఉండేది, అట్లా వెళ్ళి చెప్పాము.
పైకి లే, లే, లేమా, లేనన్నా, లేమా, లేమా, ఒక్కసారి లే.
కానీ పేరెంట్స్ చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. పిల్లలు అస్సలు వినరు. వాళ్ళేమో కూలి పనులకి వెళ్ళిపోతారు, పిల్లల్ని రోడ్లో వదిలేసిపోతారు. వాళ్ళు బడికి పోరు, పాడుపోరు, ఇట్లా తులువ పనులు చేసుకుంటా తిరుగుతూ ఉంటారు.
చెయ్యి, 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 చెయ్యి.
వాళ్ళకి ఎలా చెప్పాలో నాకైతే అర్థమే కాలేదు అసలు.
గుడ్ బాయ్.
కనీసం ఈ వీడియో చూస్తే అన్నా మారతారేమో అనేసి నేను video పె పెడుతున్నాను.
లే, నిలబడుకో. Stand up, stand up, stand up. Okay, okay, stand up, stand up నాన్న, స్టాండ్ అప్.
చూడండి, వెయ్యొద్దు నాకు నొప్పి వస్తుంది అని ఎంత ఇదిగా చెప్తోందో. కొంచెం లేనన్నా మందు వెయ్యాలి అంటే కూడా వెయ్యొద్దనే చేయిస్తోంది. నిజంగా ఆ సిచ్యువేషన్లో ఎవరున్నా కూడా ఏడుపు వచ్చేస్తుంది, అంత బాధేస్తుంది. దాని కంట్లో కూడా నీళ్ళు వస్తున్నాయి మందు వేస్తుంటే. అసలు గతి లేక గార్డెన్లో దాన్ని ఒంటరిగా వదిలేయాల్సి వచ్చింది.
ఉండు, కింద దాంట్లో.
రెంటెడ్ హౌసెస్లో పెట్టుకోలేక, కొంచెం కాంపౌండ్ ఉన్న ఇల్లు దొరక్క చాలా అసలు ఎంత బాధపడుతున్నామో.
ఆ, పై పై దాంట్లో వేస్తా. అయిపోయింది, అయి- అయిపోయింది, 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 అయిపోయింది నాన్న, అయిపోయింది.
మళ్ళీ పైగా ఇలా జరిగితే ఎట్లుంటుంది చూడండి మనసుకి. మాకు అనిపించింది ఇంక చిన్న షెడ్ అయినా సరే మనం గార్డెన్లోనే ఇల్లు కట్టేసుకొని చిన్నదైనా వేసుకునేసి వచ్చేద్దాము అని అనిపిస్తూ ఉంది అసలు. నిజంగా చాలా చాలా ఇంకా నేను చెప్పలేను, నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను దాని బాధ. చూడండి, కొరకడానికి వస్తుంది, అంత నొప్పి వస్తుంది. అలా అని <clears throat> పూర్తిగా ఒకసారి అయితే నా చెయ్యి అందింది దానికి వేసేటప్పుడు, కానీ కొరకలేదు. గట్టిగా చెయ్యి పండ్లతో పట్టుకొని గుర్ర అనిందే కానీ కొరకలేదు మళ్ళా. కానీ భయం ఉంటుంది కదా, అది నొప్పి ఎక్కువైనప్పుడు కొరికేసే ఛాన్స్ ఉంటుంది. ఎన్ని మెడిసిన్ చూడండి, ఇవన్నీ దానివే మూడు పూట్ల ఇవ్వడానికి.
బాయ్ రా, కొంచెం రా. సరే సరేలే బా, నీకు నొప్పి అని నాకు అర్థమవుతుంది. రోంత రోంత తిరుగు బా, ఇట తిరుగు బా, ఇట తిరుగు బా, ఇట తిరుగు బా, ఇట తిరుగు బా, ఇట.
వద్దు వద్దు, జాగ్రత్త సుష్మా.
ఏం కాదులే బాయ్ రే. రోంత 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 బా, రోంత. కంట్లో నీళ్ళు వస్తున్నాయి నాన్న రాకి.
రోంతబ్బా తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు బా, తిరుగు బా, తిరుగు బా, దా ఇట్రా.
Rocky, come here, come here.
వద్దా వద్దా?
వద్దంట.
లేదు లేదు
జాగ్రత్త సుష్మా.
లేదు, సరే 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 సరే. కొంచెం సేపు నాన్న, కొంచెం సేపు తగ్గిపోతుందిరా. కొంచెం సేపు కాస్త నొప్పి ఉంటుంది నాన్న. ఏం చేయాలి చెప్పు, ఏం చేయాలి చెప్పు? తప్పదు. కొంచెం సేపు బా, కొంచెం బా, తీబా తీబా, కొంచెం ఇటు తిరుగు బా, ఇటు తిరుగు బా. వద్దా వద్దా వద్దంటే ఎట్ట రాకి చెప్పు? తగ్గాలి కదా, ఉబ్బ తగ్గాలి కదా మనకి, తగ్గాలి కదా చెప్పు. రాకీ గుడ్ బాయ్ కదా నువ్వు, గుడ్ బాయ్ కదా. నాకు తెలుసు బా నువ్వు గుడ్ బాయ్ అని. తి తిబ్బా తి లేబా జరుగు, రొంత పైకి ఎత్తుబ్బా ముడ్డి వేస్తాను. ఒక్క రవ్వ మంది వేస్తాను, ఒక్క రవ్వ మంది వేస్తానన్నా. రోంత లేబ్బా పక్కకు ఇటు తిరుగు, ఇటు తిరుగు, తి ఇటు తిరుగు, లే లే
నువ్వు ఈ పక్కకు వస్తే ఆ పక్కకు తిరుగుతుంది అదే. ఇంకా ఇంకా పో.
అట్ట చూపి బా తి.
తోక పట్టుకో తొందరగా, తొందరగా తోక పట్టుకో.
కట్ చేయి, వీడియో కట్ చేసాలే.
ఇలా ప్రతి పూట రోజులో మూడు సార్లు మందులు వేయాలి. మూడు సార్లు ఇదే సమస్య. మళ్ళీ టాబ్లెట్స్ మింగించడానికి కూడా అంతే కష్టము. ఇది చూడండి, ఒకరోజు అరటిపండులో అది తెలుసు, దానికి స్మెల్ వస్తుంది, యాంటీబయాటిక్స్ ఇవన్నీ ఇచ్చారు కదా, పెద్ద పెద్ద టాబ్లెట్స్ ఇచ్చారు, ఊసేస్తుంది. ఊసేసి ఫుడ్ తింటుంది అనమాట. సో అరటిపండులో ఒకరోజు, బిర్యానీలో ఒకరోజు, అలా బంగపోయి బంగపోయి కాసేపు లేదు రాకీ ఇలా చేయకూడదు, నువ్వు ఉయ్యకూడదు, తినాలి అని బంగపోవాలి. ఒక్కోసారి స్మెల్ చూసి మొఖం పక్కకు తిప్పుకుంటాడు అసలు. ఇదిగోండి పక్కకు తిప్పుకున్నాడు చూడు, అది తిన్ తినడంట, కింద ఫుడ్ మాత్రమే తింటాడు, ఆ స్మెల్ చూసి పక్కకు తిప్పేస్తాడు ముఖము. మళ్ళీ మాటలు చెప్పి చిన్నపిల్లలాగా బుజ్జగిస్తే అప్పుడు లాస్ట్కు తినేస్తాడు. అది ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది వాడికి. అలా కంప్లీట్గా ట్రీట్మెంట్ అయితే ఇచ్చి వన్ మంత్ నుంచి బాగా చేసుకున్నాం దాన్ని. మధ్యలో ఒకసారి అంటే డ్రెస్సింగ్ వచ్చి అనస్థీషియా ఇచ్చి ఫస్ట్ హాస్పిటల్లో చేశారు కదా, మళ్ళీ మధ్యలో ఏవైనా ఇన్ఫెక్షన్ ఉంటుంది, టూ టైమ్స్ క్లీన్ చేయాలి లోపలికి అనేసి రమ్మన్నారు. కానీ ఇంకా అబ్బాయి రాధాకృష్ణ అన్నాను కదా, ఇంకా మళ్ళీ హాస్పిటల్ వర్క్ ఎందుకు, తీసుకెళ్ళడం తీసుకురావడం కష్టమైపోతా ఉంది, నేను చేస్తానులేండి ఆంటీ అని చెప్పాడు. ఇంకా అబ్బాయి వచ్చి సపోర్ట్ చేశాడు. ఇంకా ఇది ఇన్ఫెక్షన్ అంతా ఉంటుంది, బ్లడ్ కానీ దాన్ని అంతా దెబ్బ తగిలిన ప్లేస్ది కారి ఉంటుంది కదా. సో మొత్తం క్లీన్ చేసేసరికి ఇల్లంతా క్లీన్ కావాలని ఈ మధ్య కాలంలో ఒక టూ టైమ్స్ ఇల్లు అయితే క్లీన్ చేసేసాము, అది తిరిగే ప్లేస్ అంతా. తర్వాత మళ్ళీ మత్తి ఇచ్చాము. ఎక్కువ కూడా మత్తి ఇవ్వకూడదు, సో టూ టైమ్స్ క్లీన్ చేసి మత్తి ఇచ్చేసాము. తర్వాత తగ్గడం మానడం స్టార్ట్ అయిపోయింది మళ్ళీ. చూడండి అబ్బాయి ఎంత ఇదిగా పురుగులు వచ్చేసాయి. స్టార్టింగ్లో చూసుకోక హెయిర్ లోపల అది ఇన్ఫెక్షన్ వచ్చేసి పురుగులు స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. అసలు నిజంగా అసలు నేను ఎప్పుడూ ఇంత ఇదిగా చూడలేదు. నాకైతే నిజంగా ఎంత బాధేసిందో వర్ణించలేను నేను. అప్పుడు నేను ఫేస్ చేసిన ఎక్స్పీరియన్స్, ఆ బాధ నేను వర్ణించలేను. ఆ పిల్లలకి పిల్లలది తప్ప, పిల్లల్ని అలా పెంచిన తల్లిదండ్రులని తప్ప తప్ప అలా రోడ్లకు వదిలేసినందుకు వాళ్ళని అనాలనా ఏం నాకు అర్థం కావట్లేదు అసలు. ఇక మళ్ళా మత్తేసి అంతా క్లీన్ చేసాము ఆ రోజు. మళ్ళీ మూడు పూట్ల సేమ్ మెడిసిన్, డ్రెస్సింగ్ అంతా చేసిన తర్వాత ఇప్పుడు కంప్లీట్గా కోలుకున్నాడు రాకీ. కంప్లీట్ బూడిపోయింది ఆ హోల్ అంతా. ఎంత ఇది ఉన్నిందంటే ఇప్పుడు చూపిస్తాను నేను ఫొటోస్. కొంచెం మనసు ఇదిగా ఉన్న వాళ్ళు, సెన్సిటివ్ ఉన్న వాళ్ళు చూడకండి. దెబ్బ బాగా డీప్ ఉన్నింది లోపలికి. మత్తు కాస్త కాస్త వదిలేస్తోంది చూడండి, తగ్గిపోతుంది మత్తు. సో మూతికి కూడా అది సెక్యూర్కి పెడతారు కదా, లక్కేమో చిక్కేమో అంటారు దాన్ని, అది కూడా పెట్టించుకోలేదు, ఖర్చేకి వస్తుంది అంత మత్తులో కూడా. సో తాడు చైన్ వేసి గట్టిగా దగ్గరికి లాగ్ కట్టి ఆ తర్వాత చేసాము. చూడండి ఎంత డీప్గా హోల్స్ పడినాయో. ఇది అప్పటికే ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత తీసిన ఫోటో. స్టార్టింగ్లో తీద్దామనుకున్నాను కానీ ఇంకా వద్దు బాగోదు, అంత తట్టుకోలేరు, సెన్సిటివ్ ఉంటారు కొందరు అనేసి నేను తీయలేదు. అది సెకండ్ టైం క్లీన్ చేసినాక తీసిన ఫోటో అనమాట. అప్పటికే ఎంత డీప్ ఉంది హోల్స్, త్రీ హోల్స్ పడ్డాయి. ఇంకా అది పుడుతూనే ఉంటుందన్నమాట, ఇన్ఫెక్షన్ ఇంకా ఎక్కువ అయిపోతూనే ఉంటుంది. ఇంకొద్ది రోజులు చూడకుండా ఉండింటే ఇంక అసలు చనిపోయేవాడేమో రాకీ. ఇప్పుడు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత అది ఈ ఈ వీడియో. చాలా హుషారయ్యాడు, దెబ్బ పూర్తిగా కవర్ అయింది, కొంచెం పొక్కులాగా అనిపిస్తూ ఉంది, బాగుంది ఇప్పుడు. సో కంప్లీట్గా ఈరోజు వీడియో చెయ్యలేదు, నాకు గార్డెన్ దగ్గరికి పోయే కుదరలేదు. దానికి రీజన్ వచ్చి అమ్మమ్మకి హెల్త్ బాగలేదు, అమ్మమ్మ ఐసీయూలో ఉన్నారు. అసలు వన్ వీక్ నుంచి ఇంట్లో ఇదే సిచ్యువేషన్. ఎవరికి సీడ్స్ కూడా నేను ఇంకా ప్యాకింగ్ కంప్లీట్ చేయలేదు. చాలా పెండింగ్ ఉన్నాయి. అసలు ఈ మంత్ ఇంకా సీడ్స్ లాస్ట్ అనుకుంటున్నాను, నెక్స్ట్ మంత్ నుంచి పెడతానో పెట్టానో తెలీదు. ఇంకా అయిపోయింది, ఈ మంత్ కూడా క్లోజ్ చేసేసాను ఆర్డర్స్, ఇంకా తీసుకోవట్లేదు, ఓపిక లేదు ఇంకా, అంటే టైం కూడా సెట్ అవ్వట్లేదు. దానికి తోడు మనవి గార్డెనింగ్ యానివర్సరీ మీట్స్ ఉన్నాయి ఫిబ్రవరి నైన్త్, అవి కూడా చూసుకోవాలి. ఇంకా రిపబ్లిక్ డే కూడా నేను చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను మనం కడపలో చేసే ఈవెంట్స్ ఏమేమి గార్డెన్ తరపున అనేసి. సో ఇది ఇవాల్టి వీడియో. ఇప్పుడు Rockey చాలా బాగున్నాడు, మీరు టెన్షన్ పడాల్సిన పని ఏం లేదు. మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే I'm so sorry, ఈ వీడియో చూపించి బాధ పెట్టి ఉంటే చాలా చాలా సారీ. మా ఇంటి దగ్గర కొందరన్న పిల్లలు ఒకవేళ పెద్దోళ్ళు ఈ వీడియో చూస్తే తెలుసుకొని ఇంత కష్టమైంది అని తెలిసి కాస్తన్న పిల్లలకి బుద్ధి చెప్తారు నలుగురు అనేసి నేను ఈ వీడియో పెట్టాను. సో ఇది అండి వాళ్ళ వీడియో. బాయ్.